ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ సైనికులకు, రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్యమైనటువంటి కారణం మొంథా తుఫాన్. ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొంథా తుఫాన్ సహాయక చర్యల్లో భాగంగా విస్తృతమైనటువంటి మరి ఏర్పాట్లు చేస్తుందో, అందులో భాగంగా మాజీ సైనికుల తరపున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున మరి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి మొంథా తుఫాన్ సహాయక చర్యల్లో పాల్గొనుటకు మాజీ సైనికులందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు తీసుకున్నటువంటి చర్యలు ఏదైతే లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం కానీ, మత్స్యకారులను వేటకు నిషేధించి వారికి సహాయక చర్యలు అందించడం కానీ, విద్యార్థులకు స్కూల్స్కి, కాలేజీలకి, పాఠశాలకి సెలవులు ప్రకటించి మరి వారికి రక్షణ కల్పించడంలో కానీ, అదేవిధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు, అది పశు జాతి నుంచి మానవ జాతికి సంబంధించిన అన్నీ కూడా ఒక్క ప్రాణం కూడా నష్టపోకుండా తీసుకున్నటువంటి చర్యలు చాలా సంతోషదాయకం, చాలా సంతృప్తికరం. మరి ఈ- ఈ మొంథా తుఫాన్ దృష్ట్యా ప్రభుత్వ అధికారులు తీసుకున్నటువంటి చర్యలు నిజంగా ఆదర్శప్రాయంగా నిలుస్తాయని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ సైనికులకు, మాజీ సైనికుల కుటుంబ సభ్యులకు కూడా మరి ఈ మొంథా తుఫాన్ సందర్భంగా చాలా మరి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున పిలుపునిస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మాజీ సైనికులు సహాయం చేయటానికి ఏదైనా విపత్కర పరిస్థితులు సంభవించి ప్రభుత్వం కోరిన వెంటనే మాజీ సైనికులందరం కూడా మరి ప్రభుత్వ సహాయక చర్యల్లో పాల్గొన్న సిద్ధంగా ఉండాలని చెప్పి పిలుపునిస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మా స్టేట్ కమిటీ తరపున మరొకసారి మంచి సహాయక చర్యలు, సంతృప్తికరమైనటువంటి సహాయక చర్యలు చేస్తున్నందుకు ఆ మాజీ సైనికుల తరపున అభినందిస్తూ, మాజీ సైనికులుగా మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహాయపడటానికి అవసరమైతే సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాము. Thank you.